Tollywood king Nagarjuna, Kollywood star hero Dhanush, national crush Rashmikamandanna lead రోల్స్లో శేఖర్ కమ్ముల దర్శకత్వం వహిస్తున్న కుబేరా మూవీ రిలీజ్కు సిద్ధంగా ఉన్న విషయం తెలిసిందే. శ్రీ వెంకటేశ్వర సినిమాస్ ఎల్ఎల్పి, అమిగోస్ క్రియేషన్స్ బ్యానర్పై సునీల్ నారంగ్, పుష్కర్ రామ్మోహన్ రావు గ్రాండ్గా నిర్మించారు. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించగా పాన్ ఇండియా లెవెల్లో కుబేరా మూవీ జూన్ ఇరవైవ తేదీన రిలీజ్ కానుంది. అయితే ఆడియన్స్లో సినిమాపై భారీ అంచనాలు ఉండగా మేకర్స్ వాటిని పెంచుకుంటూ పోతున్నారు. ఇప్పటికే రిలీజ్ చేసిన ప్రమోషన్ కంటెంట్కు క్రేజ్ రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ట్రైలర్ కూడా ఓ రేంజ్లో ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా టీజర్తో శాంపిల్ను మేకర్స్ చూపించగా ట్రైలర్ కోసం అంతా వెయిట్ చేస్తున్నారు. ఆ విధంగానే ఇప్పుడు అందరినీ మెప్పిస్తోంది. సినిమా ఖచ్చితంగా చూడాలనేంతగా హైప్ క్రియేట్ చేస్తుంది. ఉన్న అంచనాలను ఆకాశానికి తాకేలా చేస్తుంది. ప్రస్తుతం కుబేరా ట్రైలర్ సోషల్ మీడియాలో ఫుల్గా చక్కర్లు కొడుతుంది. హైదరాబాద్లో గత రాత్రి ట్రైలర్ను మేకర్స్ రిలీజ్ చేయగా సమాజంలోని ధనిక పేద వర్గాల మధ్య ఉన్న డిఫరెన్స్, మనీ పవర్ చుట్టూ కుబేరా సినిమా సాగుతుందని క్లియర్గా అర్థమవుతుందని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.